ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. రాశి చక్రం తీసుకున్నట్లయితే 15వ తేదీ వృశ్చికే బుధ, DECEMBER 15, 2024 వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ 16న కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడికి వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క 16 12వ నెల 16వ తేదీ 2024 ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు ధనుర్రాశి. ధనుర్రాశి అంటే మీకు ఈ యొక్క మూలా నక్షత్రం 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ 4, ఉత్తరాషాఢ 1 పాదం కలిపి ధనుర్రాశి ధనుర్లగ్నం కిందకి వస్తుంది. ధనుర్రాశి ధనుర్లగ్నంలోకి వచ్చినప్పుడు మీకు ఎలా ఉంటుంది, ఏ విధమైన ఇబ్బందులు మీకు పర్సనల్గాను అలాగే ఫ్యామిలీలోను జాబ్లోను ఎడ్యుకేషన్లోను ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే రాహు ఉన్నాడు, ఎక్కువ ప్రయాణాలు చేసే అవకాశాలు వస్తాయి. నెక్స్ట్ శని వచ్చేసి మీకు తృతీయంలో ఉన్నాడు, వక్రత్యాగం జరిగింది. ఏదైతే పోయింది అనుకుంటారో అవన్నీ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తాయి. వివాహ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. వచ్చే జీవిత భాగస్వామి చేత మీకు మంచి లాభాలు పొందే అవకాశాలు కూడా లేకపోలేదు. నెక్స్ట్ శుక్రుడు మీకు ధనురాశి వారికి షష్టమాధిపతి, అట్ the same time ఈయన 4వ ఇంటి అధిపతి కాబట్టి ఈయన షష్టాష్టకం మీకు పెద్ద ఇబ్బందిని కలగజేస్తుంది. నెక్స్ట్ కుజుడు వచ్చేసి మీకు పంచమాధిపతి, వ్యయాధిపతి, ఈయన వక్రించి నీచలో పడిపోయాడు వృశ్చిక రాశిలో. తద్మూలకంగా ఫలితాలు మధ్య మధ్యలో ఇబ్బందులకు గురి చేస్తాయి. ఏ ఏ విషయాలు తీసుకున్నా మనం ఇక్కడ ధనుర్రాశి వారికి తీసుకుంటే మా యొక్క సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అలాగే ఎక్కువ అయ్యే అవకాశం, నిద్రాభంగాలు, ఇవన్నీ మీరు కొంచెం దగ్గర చూసుకుంటూ జాగ్రత్త పడుతూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. రాహు చతుర్థంలో కోపాన్ని కలుగజేస్తాడు. అలాగే శుక్రుడు మాత్రం మీకు కొంత ఇబ్బంది పెడతాడు ధనుర్రాశి వారికి. ఎందుకంటే 6వ ఇంటి అధిపతి ప్లస్ ఈయన మీకు లాభాధిపతి అయినప్పటికీ కూడా వక్రించి ఉన్నాడు, మీకు తృతీయంలో యోగించాడు. ఇవన్నీ క్లియర్ కట్లో మీరు చెక్ చేసుకోవాలి. ధనురాశి ధనులగ్నం వారికి మీ దశమ కేంద్రంలో అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. తద్మూలకంగా టెన్షన్స్ ఎక్కువ ఫేస్ చేస్తారు. ఉన్న జాబును వదులుకున్నారంటే మేజర్ ప్రాబ్లమ్స్లో పడ్డట్టే. ఇప్పుడు అట్లాంటి ప్రయోగాలు ప్రయత్నాలు ఏం చేయకండి. ఇలా నెక్స్ట్ మీకు ధనుర్రాశి వారికి తీసుకుంటే చక్రవాకం రాగాన్ని ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిచే గానం చేయబడ్డారు. చక్రవాకం రాగం మా మాయామాళవ రాగాలలో ఈ యొక్క యూట్యూబ్లో పెట్టుకొని విన్నట్లయితే మీకు ప్రాబ్లమ్స్ అన్నీ షార్ట్ అవుట్ అవుతాయి. ఇప్పుడు ముద్ర చెప్పట్లేదు నేను, ఎందుకంటే మీ వ్యక్తిగత జాతకాన్ని చూసినప్పుడు మీ రాశి దాన్ని అలాగే లగ్నము, దశలు, గ్రహస్థితిని అనుసరించి ముద్ర మారుతుంది, రాగం మారుతుంది, మెడిటేషన్ లెవెల్స్ మారుతాయి. అలాగే జపహోమాదులు అయితే ఖచ్చితంగా తప్పక చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడాను. అలాగే 6 నెలలకే మారిపోయేదానికి ఇంత ఖర్చు అనుకోవద్దు. జాతకంలో ఉన్నది ఏంటంటే మహాదశ, అంతర్దశ, విదశ, ఇలా దశలు ఒక్కరోజు వరకు కూడా కౌంటింగ్ క్యాలిక్యులేషన్స్ మారుతుంటాయి. అందుకనే ప్రతి సెకండ్కి కూడా మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఇప్పుడు అంటారు ట్విన్స్ పుట్టారు ఏంటి ఇద్దరు లైఫ్ ఒకలా లేదు అంటారు. ఫస్ట్ ఒక బేబీ వచ్చిన తర్వాత కొన్ని ఒక 10 నిమిషాలకు 5 నిమిషాలకు సెకండ్ బేబీ వస్తుంది. దాంట్లో డిగ్రీస్ చేంజెస్ అయిపోతాయి. ఆ డిగ్రీ చేంజెస్లోనే లాట్ ఆఫ్ జాతకం మారిపోతుంది. గమనించగలరు. స్వస్తి.